హలో నమస్తే, నేను మీ శ్రీదేవి నివాస్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మేము ఇక్కడ ఊరు నుంచి అయితే అమ్మ వాళ్ళు వచ్చారు. నేను, అమ్మ, నాన్న, బావ, పిల్లలందరం కలిసి టెంపుల్స్కి వెళ్తున్నాం. టెంపుల్స్కి వెళ్తున్నాం అంటున్నాను చూస్తున్నారా? ఒకటి కాదండి, 3 టెంపుల్స్కి వెళ్తున్నాము. తిరుమలగిరి, వేదాద్రి, పెనుగంచిప్రోలు వెళ్దామని చెప్పేసి ఆటో మాట్లాడుకొని వచ్చేసాము. ఇది తిరుమలగిరి అండి. తిరుమలగిరిలో అయితే పుట్టలో వెలిసారంటారు వెంకటేశ్వర స్వామి. చాలా ఇక్కడ భక్తులందరికీ చాలా నమ్మకం అనమాట ఆయన అంటే. వెంకటేశ్వర స్వామి ఎప్పుడైనా పైన <laughs> వెలుస్తాడు కదండి, మనకు తెలుసు కదా. సో ఇక్కడికైతే వచ్చేసాము మేము. అమ్మ అయితే మెట్లు ఎక్కలేదనమాట, చాలా స్లోగా ఎక్కుతుంది, తనకి మోకాలు నొప్పులు ఉన్నాయి. సో తను చిన్నగా వస్తుంది. నేను, బావ, డాడీ అయితే ముందు వెళ్ళిపోతూ ఉన్నాం. మెట్ల మార్గం అంటే మధ్యలోంచి కూడా ఎక్కొచ్చు, అక్కడి నుంచి తీసుకొచ్చాం అనమాట ఆటో తీసుకొని. ఇంకా నేను మా వారైతే ముందు నడుచుకుంటూ వచ్చేసాము. గుడికి వెళ్ళాలంటే చాలా ఓపిక ఉండాలి కదండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి రెడీ అయ్యి, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కొంచెం తొందరగానే దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఎర్లీగానే వచ్చేసాము మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి చిన్నగా నడుచుకుంటూ వస్తుంది. తనకి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి కదా, మెట్లు ఎక్కలేకపోతుంది. సో చిన్నగా వస్తుంది. ఈ లోపు మేము వచ్చేసి స్వామివారి పాదాల దగ్గర పసుపు కుంకుమ వేసేసి కొబ్బరికాయ అయితే కొట్టుకుందాం వచ్చేసామన్నమాట. మేము పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. జనాలు కూడా ఆ రోజు చాలామంది ఉన్నారు. సోమవారం అనమాట మేము వెళ్ళింది. సో మేము వచ్చేసాం అనమాట. మాది అయిపోయింది. అమ్మ వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటున్నారు. ఈ లోపు పిల్లలైతే పైకి కిందకి 3-4 సార్లు వెళ్ళొచ్చేసారు. వాళ్ళకి నొప్పులు ఎక్కడ రావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ మా వాడైతే పైకి ఎక్కుతున్నాడు, కిందకి దిగుతున్నాడు. మా పాప బాబు ఇద్దరైతే పైకి ఎక్కడం దిగడమే సరిపోతుంది అనమాట. వాడు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు, మేమైతే స్లోగా నడుచుకుంటే ఇక్కడికి ఎక్కేసరికి ఓపిక అయిపోయింది. అలాగే చిన్నగా దర్శనానికి వెళ్ళిపోయామండి. ఇంకా లోపల దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ పుట్టలోనే వెలిసారండి స్వామివారు, చాలా మహిమగల స్వామివారు. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, కొండ మీద ఉంటుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ పైన శివాలయం ఒకటి ఉంటుందండి ఈ గుడి పైనే. సో అక్కడికి వెళ్తున్నాము. అయితే అక్కడ అన్ని రాళ్ళు పెట్టుండడం చూసి మా నాన్నగారు అడిగాడు అనమాట, ఏంటి రాళ్ళు ఇలా పెట్టారు అని చెప్పేసి. మా ఆయన చెప్తున్నాడు, ఇలా రాళ్ళు పెడితే ఆగితే ఇల్లు కట్టుకుంటారని అది ఒక నమ్మకము, అందుకే అందరూ ఇలా పెడతారని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను కూడా పెడతాను అని చెప్పేసి మా నాన్నగారు అంటున్నారు. మా అమ్మ పైన శివాలయంలోకి వెళ్ళొచ్చాక పెడదాంలే పదండి అని చెప్పేసి అమ్మ అంటుంది. సో మేము కూడా ఇలా పెడతామని చెప్పేసి పిల్లలు కూడా అంటున్నారు, మేము కూడా ఇల్లు కడతాము అనేసి. సో ఇక అక్కడి నుంచి శివాలయానికి వెళ్తున్నాం పైకి.
వెంకటేశ్వర స్వామి పైనే ఉంటుందండి శివాలయం కూడా, చాలా బాగుంటుంది. మా అబ్బాయి ఏమో మెట్ల మీద ఎక్కుతున్నాడు. మేము నడుచుకుంటూ ఎక్కడమే కష్టం నాయన అంటే వీడు మోకాళ్ళతో ఎక్కుతున్నాడు అనమాట. నేను పై వరకు మోకాళ్ళ మీదే ఎక్కుకుంటూ వస్తాను అనేసి అంటున్నాడు. కాదు, అలాగే వచ్చాడనమాట. కింద నుంచి కూడా పై వరకు అలా మోకాళ్ళ మీదనే ఎక్కేసి వచ్చాడండి. నిజంగా వాడు ఎక్కడం గ్రేట్ అండి. నిజంగా చాలా మెట్లు ఉన్నాయి, కొద్దిగా కాదు చాలా ఉన్నాయి అసలు. అంతవరకు ఎక్కి రావడం అంటే గ్రేట్. శివాలయంలో కూడా దర్శనం చేసేసుకొని అందరం అలా కూర్చొని ప్రసాదం తీసుకుంటున్నామండి. ఇక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా పూజలు చేసి ఇట్లా ముడుపు కడతారు. ముడుపు కట్టడం వల్ల పిల్లలు కూడా పుడతారని ఇక్కడ ఒక నమ్మకం ఉందండి. వ్యూ కూడా చాలా బాగుంటుంది పైనుంచి చూస్తుంటే. ఒకసారి ఇక్కడ దగ్గర పట్ల ఎవరైనా ఉంటే వచ్చి చూడండి ఒకసారి. అందరూ అలా చాలామంది పెట్టారు చూసారా, రాయి మీద రాయి అలా పెట్టుకున్నారు చాలామంది ఇలా ఇల్లు కడతారని నమ్మకంతో. సో మేము కూడా పెట్టేశాము. మా పాప ఎత్తుక్కుంటుంది రాళ్ళు పెట్టడం కోసం. సో పెట్టిన తర్వాత ఇంకా వచ్చేసామండి. మళ్ళీ ఇక్కడి నుంచి వేదాద్రి వెళ్ళడం కోసం బయలుదేరుతున్నాము. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ స్టార్ట్ చేస్తాను నేను. ఇక్కడ నుంచి మాకు ఒక 1.5 అవర్ అట్లా టైం పట్టిందండి వేదాద్రి వెళ్ళటానికి. అంటే టెంపుల్ టెంపుల్ మధ్య చాలా దూరం ఉంది, బట్ అన్నీ ఒకసారి తిరగాలని మేము అనుకున్నాం కాబట్టి అలా వచ్చేసాం అనమాట. చూడండి వేదాద్రి గుడిలో మంచిగా ఆంజనేయ స్వామి కూర్చొని ఉన్నాడు అనమాట. కోనేరండి ఇది, కృష్ణమ్మ గారు, కృష్ణమ్మ నది. సో కింద దిగుదామంటే ఎండ చాలా ఎక్కువైపోయింది, అప్పటికి మెట్లు బాగా కాలుతున్నాయి. సో మేము కింద దిగలేకపోయాం. అక్కడి నుంచి ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి. ఇక్కడ మధ్యలో ఇంకా ఆకలేస్తుంది, 2 అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆటో ఒక పక్కకి సైడ్కి పెట్టేసుకొని మేము పులిహోర అవి చేసుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. అవి తినేసి కాసేపు అలా కూర్చొని ఇంకా మళ్ళీ పెనుగంచిప్రోలు స్టార్ట్ అయిపోయామండి. ఇది పెనుగంచిప్రోలు టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. అయితే మనకి అన్నిటికంటే ఇష్టమైంది టెంపుల్స్ దగ్గరికి వెళ్ళడానికి కారణం మెయిన్ రీజన్ అయితే ఇదండి, బొమ్మలు. మీ అందరికీ ఇష్టమో కాదో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఈ బొమ్మలు, గాజులు, దండలు ఇవి చూడటం మటుకు చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. మా పాప కూడా అలాగే చూస్తూ ఉంటుంది, చూడటం వరకే కొంటాం కదా అనుకోండి. కాకపోతే ఈ క్లిప్ ఏదో బాగున్నట్టుంది. క్లిప్పులు ఎన్ని ఉన్నా కూడా ఇంట్లో ఎన్ని ఉన్నా వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి కొనుక్కొని పోవడం మాకు అలవాటు అనమాట. ఈ టెంపుల్స్కి రావడం కంటే ముందు వీటి మీద ఎక్కువ దృష్టి ఉంటుంది నాకు. దేవుడితో భక్తితో అయితే గుడిలోకి వెళ్తాలేండి. వెళ్ళిన తర్వాతే ముందు లాస్ట్కి ఇక్కడికైతే కంపల్సరీ వచ్చి వెళ్తాను. ఇక్కడికి రాకుండా మాత్రం పోవన్నమాట గాజుల షాపులకి. ఈ భలే ఉన్నాయి రొయ్యల మొహాలు ఉన్నట్టు క్లిప్పులు అయితే భలే ఉన్నాయి కదండి, చూసాను. అయితే అమ్మ వాళ్ళు గాజులు తీసుకున్నారు, నేనైతే చైన్ తీసుకున్నాను ఒకటి. ఏ చైన్ తీసుకున్నాను తర్వాత చూపిస్తాను. బాగున్నాయి, కాకపోతే రీజనబుల్గానే ఉన్నాయి. కాస్ట్లు అయితే ఎక్కువ చెప్పారు.
బేరం ఆడుకొని తీసుకోవడం అనమాట. ఇలాంటి టెంపుల్స్ దగ్గర వాళ్ళకి పాపం గిట్టుబాటు అవ్వాలి కదా, సో వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు, మనకు తెలిసినవి మనకు తెలిసినట్టు తీసుకోవడం అనమాట. మీరు ఏ టెంపుల్స్కి వెళ్ళారో, ఎక్కడైతే బాగుంటుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. వీలైతే మేము కూడా అక్కడికి రావడానికి ట్రై చేస్తాం. Okay guys, bye.